నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. సో మొన్నటి నుంచి కూడా అసలు మనము ఏ రాశి వారు పర్టికులర్ ఈ వారాలలో పుడితే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం కొన్ని రెమెడీస్ చెప్తున్నాం, ఒకటి రెండు. ఎందుకంటే నా దగ్గరికి వచ్చినప్పుడు చాలా మంది అడిగేది అదే, గురుగారు నాదే డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు, మా అమ్మ కానీ మా నాన్నమ్మ కానీ చెప్పారు, అరే నువ్వు బుధవారం రోజు పుట్టావురా, నువ్వు ఆదివారం రోజు పుట్టావురా అంటే, సో వాళ్ళకి కొన్ని వాళ్ళ చేతిరేఖలు కూడా అప్పుడు చూస్తాం మనం. కాకపోతే ఏమవుతుందంటే ఆ పర్టికులర్ వాళ్ళకి డేట్ ఉన్నప్పుడు ఏంటంటే ఆ డేట్ ఈ రోజు నేను పుట్టుంటాను గురుగారు అని ఒక ఐడియా ఉన్నప్పుడు మనకి ఒక అనలైజేషన్ చేయొచ్చు. వీడి జీవితం బుధవారం రోజు పుట్టాడు అంటే ఈ రాశివాడు ఈ బుధవారం రోజు పుట్టాడు, బాబుని ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి వస్తువులు దానం చేయాలి, ఇది చేయకూడదు. చేతిరేఖలు కూడా చూస్తాం, దాంట్లో కూడా తెలుస్తుంది మనకి చంద్రస్థానం ఎలా ఉంది, శుక్రస్థానం ఎలా ఉంది, శని పర్వతం ఎలా ఉంది, గురు పర్వతం ఎలా ఉంది. ఈ రేఖలలో కూడా ఇప్పుడు ఈ 12 ఉన్నాయి మనకి. ఇప్పుడు ఇది ఒకటి తీసేస్తే ఈ యొక్క 12 ఉంటాయి ఇక్కడ మనకు ప్రతి ఒక్క వేలికి 1 2 3 అంటే ఇందులో ఒక్కొక్క రాశి మకరం, కుంభం, మీనం, ఇట్లా ఒక్కొక్కటి రాశికి ఇక్కడ ఈ యొక్క గ్యాప్స్లలో రాశులు ఉంటాయి అన్నమాట. ఇక్కడ కర్కాటక సింహం, కర్కాటక సింహం కన్య, ఇక్కడ మనం ఇక్కడ రూబీని పెడతాం కన్య రాశి మీద. సో అట్లా ఇది హస్త సాముద్రికంలో కూడా మనం తెలుసుకుంటాం ఇక్కడ వీళ్ళల్లో పర్వతంలో ఎక్కడ బలం ఉంది, ఎక్కడ లేదు. ఈ మనకి జెంట్స్కి అయితే ఇది ప్రెజెంట్, ఇది పాస్ట్. సో వాళ్ళని అనలైజేషన్ చేసి వాళ్ళకు కొన్ని జాగ్రత్తలు చెప్పి ఓ రెమెడీస్ చేసుకోవటానికి, ఒక రత్నం వాళ్ళు వేసుకోవటానికి, ఒక నేమ్ కరెక్షన్ వాళ్ళు చేసుకోవటానికి, లేదు నేను ఒక కంపెనీ పెడుతున్నాను గురుగారు, లేదంటే నేను ఒక హాస్టల్ పెట్టుకుంటున్నాను, నేను ఒక రెస్టారెంట్ పెడుతున్నాను, దానికి ఒక మంచి నేమ్ చెప్పండి, అట్లాంటి మనం కరెక్షన్స్ కూడా వాళ్ళకి ఇస్తాం. నేను ఒక ప్రొడక్షన్ హౌస్ పెడుతున్నాను అనుకున్నా, నా దగ్గరికి వస్తారు డైరెక్టర్స్, గురుగారు ఇలా మూవీ తీయబోతున్నాను, నాకు మంచి ఈ పేర్లు అనుకుంటున్నాను, దాంట్లో బెస్ట్ ఏంటిదో చెప్పండి. అలాగా మనకు వాళ్ళు అడిగినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి మీరు, నార్త్ ఇండియాలో ఒక మొన్న లాస్ట్ ఒక 3-4 మంత్స్ బ్యాక్ మూవీ వచ్చింది ఛావా అని చెప్పి. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ మూవీకి. ఆల్మోస్ట్ 60 crores ఎంతో బడ్జెట్, అది దాదాపు 300 crores దాటిపోయింది. ఆ ఛావా మూవీలో మీరు ఒకసారి పోస్టర్ మీరు చూడండి, CHHAAVA ఉంటుంది, ఒక హెచ్ ఎక్స్ట్రా ఒకటి ఏ ఎక్స్ట్రా. ఆ 7 డిజిట్స్లో 4 నెంబర్లు తీసుకొచ్చాడు రాహు కేతు, అందుకని అందరు కనెక్ట్ అయిపోయారు. సో ఎక్కడైనా సరే కానీ ప్రతి ఒక్కరు పాటిస్తారు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, రైటర్స్ నా దగ్గరకు వచ్చేటప్పుడు కానీ ఆన్లైన్ కాంటాక్ట్, కొంచెం పెద్ద హీరోస్ ఉన్నప్పుడు వాళ్ళు ఆన్లైన్ తీసుకుంటారు, కొంతమంది డైరెక్ట్ వస్తారు, డైరెక్టర్స్ కలుస్తారు, తెలుసుకుంటారు వాళ్ళ యొక్క నేమ్ కరెక్షన్ ఏమైనా అవసరం గురుగారు, నేను ఈ హీరోతో చేస్తున్నాను, టైటిల్ ఎలా ఉంటే బాగుంటుంది, ఇట్లా అన్నీ తెలుసుకుంటారు. మీరు కూడా మీ భవిష్యత్తుని 2026 రాబోతుంది, చాలా అద్భుతమైన సంవత్సరం మనకి ఇది. కాబట్టి ఈ యొక్క సంవత్సరాన్ని మంచిగా ఉపయోగించుకోవాలంటే మీ దశ అంతర్దశలు ఏంటిది, మీకు ఏం యోగాలు ఉన్నాయో తెలుసుకోండి. సో ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే సింహరాశి వారి సోమవారం రోజు పుడితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సింహరాశి వారు సోమవారం రోజు పుట్టారు, మీరు పెద్దవాళ్ళు అయితేనేమో బెల్లం దానం ఇచ్చేటప్పుడు, లేదంటేనేమో గుళ్ళో నూనె లాంటిది కానీ ఏదైనా వస్తువులు దానం ఇస్తున్నారంటే జాగ్రత్తగా చూసుకోండి. మీ జాతకం చూసిన తర్వాత మాత్రమే ఈ వస్తువులు అనేది గుళ్ళో ఏదైనా వస్తువులు దానం ఇవ్వటం, బెల్లం దానం ఇవ్వటం జాగ్రత్తగా చూసుకోవాలి. అదే చిన్నపిల్లలు ఉన్నారు అంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచే వీళ్ళకి ఏంటి అంటే కుంకుమ పువ్వు ఒక 6 ఏళ్ళ తర్వాత కుంకుమ పువ్వుతోటి నెలలో ఒకసారి కుంకుమ పువ్వు పాలతోటి కలిపి నుదుటి మీద, నాభి అంటే నాలుక, నాభి మీద వీళ్ళకి తిలకం అలవాటు చేయండి. ఆటోమేటిక్గా వీళ్ళు ఒక పట్టుదలతోటి ఏదైతే మీరు చిన్నప్పటి నుంచి వాళ్ళకి బేటా మనం ఇట్లా ఉండాలి, ఇది చేయాలి అని మనం ఏదైతే వాళ్ళకి ఒక గోల్ ఇస్తామో దాన్ని 100% రీచ్ అవుతారు. అలాగే సింహరాశి వారు ఎవరైతే మంగళవారం రోజు పుడతారో వీళ్ళకి చిన్నప్పటి నుంచే చెప్పండి, కొంచెం కంట్రోల్, కోపం కంట్రోల్, రిలేషన్షిప్స్ వాల్యూస్ ఏంటిదని చిన్నప్పటి నుంచే నేర్పిండి. లేదు అంటే వీళ్ళు సొసైటీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, ఇంటికి తక్కువ ఇస్తారు. కాబట్టి జాగ్రత్త. అలాగే ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకవేళ ఈ స్థాయి సింహరాశి అయిన సరే నేను మంగళవారం రోజు పుట్టాను అంటే ఒకటే, ఎక్కడైనా సరే కానీ చిన్నపిల్లలకి ఈ యొక్క ఫర్ ఎగ్జాంపుల్ అనుకుంటే గవర్నమెంట్ స్కూలే ఉంది, వాళ్ళకి టిఫిన్ బాక్సెస్ ఇప్పిండి చిన్నవి ఏదైనా సంవత్సరానికి ఒకసారి స్కూల్స్ ఓపెన్ అయినప్పుడు, లేదా మీ ఇంటి దగ్గర మీ ఇంట్లో పని చేస్తున్నారు వాళ్ళ పిల్లలు ఉన్నారు అంటే వాళ్ళకి స్టీల్ ఏదైనా అన్నం తినే వస్తువు అంటే అన్నం స్టీల్ బాక్సెస్ కానీ ఏదైనా కర్రీస్ వేసుకుపోవటానికి కానీ వాళ్ళకి ఇవ్వండి. అట్లా మీరు మీకు పెద్దవాళ్ళకి చూడండి, సింహరాశి వారు మంగళవారం రోజు పుట్టినప్పుడు చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి మనకి. ఇది ఒక చిన్న పాయింట్, ఇంకా చాలా రెమెడీస్ ఉంటాయి. అవి మనం చెప్పాలి అంటే మీరు ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని మనం కలిసినట్టు ఆన్లైన్ అయినా పర్లేదు, లేదనుకుంటే మీరు డైరెక్ట్గా కలిగితే మా హైదరాబాద్లో ఉంటాను, వచ్చి కలవచ్చు. ఇంకోటి ఏంటి, మనకి సింహరాశి అయింది, అలాగే మనం బుధవారం రోజు పుట్టాము, చిన్నప్పటి నుంచి ఒకటే అలవాటు చేయాలి, రిలేషన్షిప్స్ వాల్యూ ఏంటిదని నేర్పాలి. అలాగే మనకి ఎక్కడైతే సరే మన ఇంటి కులదేవత ఆరాధన అనేది ఖచ్చితంగా నేర్పియండి. అది లేదు అంటే సింహరాశి వాడు బుధవారం రోజు పుట్టినప్పుడు వాడి బుద్ధి ఎప్పుడు పనిచేయదు. నేర్పితే ఆటోమేటిక్గా రిజల్ట్స్ ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, నా సింహరాశి అయిన గురుగారు నేను బుధవారం రోజు పుట్టాను, నా డేట్ ఆఫ్ బర్త్ టైం తెలీదు అనుకుంటే సింపుల్ ఒకటే, మేడి చెట్టు దగ్గర శుక్రవారం శుక్రవారం నీకు కుదిరినప్పుడల్లా దీపం పెట్టి ఉదయం సాయంత్రం దీపం పెట్టి ఆరాధన చేస్తుండు, ఆటోమేటిక్గా రిజల్ట్స్ అనేవి మనకు తెలుస్తాయి. అలాగే సింహరాశి వారు గురువారం రోజు పుట్టారా, వీళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాల్సింది ఏంటి అంటే వీళ్ళ అత్తయ్య మామయ్య ఉన్నారు అంటే వాళ్ళతో రిలేషన్షిప్ ఎప్పుడు కానీ బెటర్గా ఉండేటట్టు చూడండి వీళ్ళని. ఎవరైతే సింహరాశి వారు గురువారం రోజు పుట్టారు. అలాగే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు కుదిరినప్పుడల్లా పచ్చి ఆలుగడ్డలు తీసుకెళ్లి గోమాతకి పెడుతుండండి. పచ్చి ఆలుగడ్డలు మీకు 2, 3 మీ బడ్జెట్ ప్రకారంగా తీసుకొని మంగళవారం కానీ శుక్రవారం కానీ శనివారం రోజు కానీ మీ ఇష్టంగా తీసుకెళ్ళి అక్కడ గోమాతకు సమర్పించండి. అప్పుడు చూడండి వర్క్షన్లో ఎలా రిజల్ట్స్ అనేవి మనకు ఉంటుందో. దాంతోపాటు ఎవరైతే సింహరాశి వారు శుక్రవారం రోజు పుట్టారో వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఏంటంటే మంచిగా కర్పూరపు వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ కొంచెం నీళ్ళల్లో వేసి వీళ్ళకి స్నానం చేయటం అలవాటు చేయండి. ఎలా పెద్దగా అవుతున్న కొద్దీ డార్క్ కలర్స్ అవాయిడ్ చేయండి వీళ్ళకి ఎవరికైతే సింహరాశి అలాగే శుక్రవారం రోజు పుట్టాడు. అదే పెద్దవాళ్ళు ఎవరైతే సింహరాశి వారు శుక్రవారం రోజు ఇప్పటికి కూడా మేము ఉన్నాం గురుగారు అనుకుంటే మీరు సింపుల్గా ఒకటే చేయండి. ఎవరు కనీసం 3 నెలలకు ఒకసారి బ్లాక్ స్లిప్పర్స్ కొనండి, ఏదైనా టెంపుల్కి వెళ్ళండి, ఆ టెంపుల్ దగ్గర వదిలేయండి, మళ్ళీ రిటర్న్ వచ్చేయండి. ఆటోమేటిక్గా మీ వర్క్స్లలో ఎలాంటి రిజల్ట్ ఉంటుందో చూడండి. ఎవరైతే సింహరాశి శుక్రవారం పుట్టారో, ఎవరైతే సింహరాశి శనివారం రోజు పుట్టారో వీళ్ళు చిన్నప్పటి నుంచి అలవాటు ఏం చేయాలి అంటే రెస్పెక్ట్. ఎవరినైనా, అది పిన్నోళ్ళు కావచ్చు, పనోళ్ళు కావచ్చు, ఎవరినైనా సరే కానీ మర్యాద ఇవ్వటం అనేది అలవాటు చేయాలి. ఎందుకంటే ఈ సింహరాశి రవిది, ఈ శనివారం అనేది శనిదేవుడిది. కాబట్టి బ్యాలెన్స్ లేదనుకోండి జీవితంలో అర్థం లేకుండా అయిపోతుంది మొత్తం. అదే పెద్దవాళ్ళు ఎవరైతే సింహరాశి వారు శనివారం రోజు పుట్టారో మంచి వీళ్ళు డిసిప్లిన్ అడాప్ట్ చేసుకున్నారా, ఫాస్ట్ ఈ పని ఇప్పుడు చేయాలి ఇమీడియట్లీ చేయటం అడాప్ట్ చేసుకున్నారా, వీళ్ళ జీవితంలో వెనక తిరిగి చూసే అవసరం లేదు. రేపు చేద్దాంలే అనుకుంటే మాత్రం ఆటోమేటిక్గా అది రివర్స్ వెళ్ళిపోతుంటుంది. సో వీళ్ళు ఎప్పుడు ఏం చేయాలంటే ప్రతి గురువారం గురువారము దగ్గరలో ఎక్కడైనా సరే కానీ అరటి చెట్టు ఉంటే అరటి చెట్టు సేవ చేసుకుంటా ఉండండి, ఆటోమేటిక్ రిజల్ట్స్ మీకు అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎవరైతే సింహరాశి వారు ఆదివారం రోజు పుట్టారో ఒకటే వీళ్ళ లైఫ్లో మనం ఏంటి అంటే నువ్వు ఎట్లా ఎదుగుతున్నా కొద్దీ నీ యొక్క సంపాదన కావచ్చు ఏదైనా కానీ దాంట్లో ఒక 10% దానం చేస్తుండు. అది కూడా ఏంటంటే గ్రీన్ కలర్ ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ ఎవరికైనా సరే కానీ వండటానికన్నా ఇవ్వు, తినటానికన్నా ఇస్తుండు, నీకు ఎంత బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుందో చూడండి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ ఇంకా చాలా ఉంటాయి. కాబట్టి మనకి ఎప్పుడు అది ఇంకా డెప్త్గా చెప్పగలుగుతాము, బల్ల గుద్దినట్టు చెప్పగలుగుతాం అంటే మీ జాతక చక్రం వేసినప్పుడు మాత్రమే. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు ఈ రోజులు పుట్టినప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ మీకు ఉంటాయి.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపు నాడ మనం 4 దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం,
వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.